నమస్తే నా రాబోయే సినిమా మన ప్రసాద్ గారు పండక్ వస్తున్నారు నిర్మిస్తున్న నిర్మాత సాహు గారపాటి గారి మరో చిత్రం కిష్కిందపురి అది రిలీజ్ అయ్యి విజయం సాధించింది ఆ సినిమా చూసిన నాకు ఒక మంచి ప్రయత్నం చేశారనిపించింది అందుగాను ఆ చిత్ర దర్శక నిర్మాతలతో పాటు ఆ చిత్రంలో పనిచేస్తున్న నటీనటులకు అలాగే మిగతా క్రూ అందరికీ నా శుభాభినందనలు సాధారణంగా హారర్ సినిమాలంటే భయాన్ని ఎలివేట్ చేస్తూ ఒక దెయ్యం కథ చెప్పడం జరుగుతుంది కానీ కిష్కందపురిలో హారర్తో పాటు ఒక మంచి సైకలాజికల్ పాయింట్ను కూడా యాడ్ చేసి చెప్పడం చాలా బాగుంది అంటే శారీరక వైకల్యం కంటే మానసిక వైకల్యం చాలా ప్రమాదకరం అని చెప్పడం అలాగే మనిషికున్న బాధలు కష్టాలు పక్కన వాళ్ళకి చెప్పుకోకుండా ఒంటరితను అనుభవిస్తుంటే ఆ వచ్చే ప్రమాదాలు కానీ పరిణామాలు చాలా సమర్థవంతంగా తెలిసొచ్చేలాగా చిత్రీకరించాడు డైరెక్టర్ కౌశిక్ పేగలపాటి ఈ చిత్రం ద్వారా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక మంచి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు అలాగే అనుపమ పరమేశ్వర్ కూడా ఒక మంచి విజయం దక్కించుకుంది మ్యూజిక్ డైరెక్టర్ చేతన భరద్వాజ్ తన పరింతరం బాగా చూపించాడు టోటల్గా కిష్కంద పురి టీం అందరికీ మంచి సినిమా అందించిన మన టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్ సాహు గార్పాటి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్లీజ్ అండ్ వాచ్ కిష్కింధపురి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్